ఓం లక్ష్మీదేవాయ నమః. మహాలక్ష్మి ఇంట్లో నిలవాలంటే ఏం చేయాలి? డబ్బు అనేది ఒక శక్తి లాంటిది. దాన్ని ఆపేస్తే నిలిచిపోతుంది. కానీ సరైన విధంగా వాడితే అది తిరిగి మనకి వస్తుంది. గౌరవం ఇస్తే గౌరవం వస్తుంది. డబ్బుని నిర్లక్ష్యం చేస్తే అది తగ్గిపోతుంది. ఇంట్లో మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటే డబ్బు నిలుస్తుంది. మహాలక్ష్మి ఇంట్లో నిలవాలంటే ముఖ్యంగా ఎవరికైనా సహాయం చేయాలి. అలాగే అన్నదానం చేయాలి. పేదలకు దానం చేయడం, ఇలాంటివి చేయడం వల్ల డబ్బు ఆగిపోకుండా మరింతగా తిరిగి మనకు వస్తుంది. లక్ష్మీ నిలయం శుభ్రత, ఇండ్లు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి కటాక్షం మన ఇంట్లో ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా వంటగదిని, తలుపు ముందు భాగం, పూజా స్థలంలో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల డబ్బుకు మన ఇంట్లో ఎలాంటి లోటు ఉండదు. ముఖ్యంగా స్త్రీలు ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. అలాగే డబ్బు విషయంలో మనం మరొకటి గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఎటువంటి విషయాలైనా సరైన సమయానికి పెట్టుబడి పెట్టి డబ్బు వృధా కాకుండా అనవసరమైన చోట సరైన పెట్టుబడి పెట్టడం నేర్చుకోవాలి. అలా పెట్టిన డబ్బు తిరిగి వస్తుంది. మనసుకు ప్రశాంతంగా ఉంటే డబ్బు నిలుస్తుంది. ఎక్కువగా కోపం, ఈర్ష్య, అసహనం ఉంటే డబ్బు నిలవదు. ప్రశాంతత, సానుకూల ఆలోచనలు డబ్బుని ఆకర్షిస్తాయి. ఇంట్లో ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, లక్ష్మీదేవి పేరు జపించడం వలన ధనలాభం కలుగుతుంది. నిజమైన రహస్యాలు: డబ్బు అనేది సేవ, శ్రద్ధ, శుభ్రత, సానుకూలత ఉన్న చోట మాత్రమే నిలుస్తుంది. నేను ఇంకో ఇంకా ఆధ్యాత్మిక ధన రహస్యాల గురించి చెప్తాను. అదేవిధంగా కొన్ని మంత్రాలు కూడా చెప్తాను, జాగ్రత్తగా పాటించండి. ముందుగా డబ్బు కోసం కొన్ని శక్తివంతమైన మంత్రాలు. మొదటిది లక్ష్మీ మంత్రం జపించాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ప్రతిరోజు ఉదయం కూడా లేదా సాయంత్రం శుక్రవారం రోజు నూట ఎనిమిది సార్లు జపించాలి. దీని వలన మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంత్రం కుబేర మంత్రం. దీనిని ప్రతిరోజు కూడా జపించాలి. ఓం యక్ష ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ నమః, ధనధాన్యాధిపతియే నమః. కుబేరుడు ధనాధిపతి. దీనిని శ్రద్ధగా జపిస్తే మీకు ఎలాంటి కష్టాలున్నా అన్నీ తొలగిపోయి అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. శ్రీ సాయి బాబా మంత్రం జపించాలి. ఓం సాయి నాదాయ నమః. గురువారం రోజు పదకొండు సార్లు జపిస్తే అడ్డంకులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో డబ్బు నిలుస్తుంది.
అలాగే గాయత్రి మంత్రం, ఈ మంత్రాన్ని కూడా జపించాలి. ఓం భూర్భువత్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నో నన్ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఉదయం జపించడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. మరొకటి అష్టలక్ష్మి స్తోత్రం. ఎనిమిది రూపాలతో కలిసి ఉన్న లక్ష్మీదేవిని ఈ స్తోత్రంతో పఠిస్తే మీకు ధనాకర్షణ కలుగుతుంది. అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా తీరిపోతాయి. భక్తితో ఈ మంత్రాన్ని జపించండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీ లక్ష్మీదేవాయ నమః. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదాలు. మా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదములు.